Hello girls.
Hello.
How are you doing?
Good.
Do you still miss India?
Yeah.
No.
No, you don't?
I do, I do, I do.
Rowdy fellow, నిజం చెప్పు.
I miss Chittamma.
I miss Mama.
Okay, రేపటి నుంచి స్కూలా మళ్ళీ?
Yes.
Happy?
Yes.
School అంటే హ్యాపీ అంట. చిన్నప్పుడు మాకైతే స్కూల్ అంటే అబ్బా స్కూల్కి వెళ్ళాలా అనిపించేది.
ఎందుకు?
వీళ్ళకేమో స్కూల్ అంటే హ్యాపీ. ఎక్కువ హోంవర్క్స్ ఉండేవి, ఈవినింగ్ వరకు స్కూల్లో ఉండాలి, మీలాగా కాదు. వీళ్ళకి ఏముంది, హాయిగా వెళ్తారు, ఒక గంట ఆడుకుంటారు, ఒక గంట చదువుకుంటారు. తర్వాత సిస్టంలో కూడా ఏమో గేమ్స్ ఆడిస్తారా మిమ్మల్ని?
Do they Do they hit?
తర్వాత They used to, yeah.
And they don't hit us.
Yeah, they don't hit.
But if they get angry, they send us to different classes. But I never got that. Me too.
But I didn't get reminders.
You did get reminders?
I did not.
Oh, I didn't get reminders as well.
I didn't get warnings.
I didn't get warnings.
So వీళ్ళైతే ఎప్పుడెప్పుడు వెళ్ళిపోదామా స్కూల్కి వెనక్కని బాగా ఎగ్జైటింగ్గా ఉంటారు.
I didn't.
అండ్ స్పెషలీ యషికాకి, మెష్ ఏమో ఫస్ట్ గ్రేడ్కి వెళ్తుంది, యషిక ఫిఫ్త్ గ్రేడ్కి వెళ్తుంది. కానీ వాళ్ళ క్లాసెస్ అంతా షఫుల్ చేసేసారు. సో వాళ్ళ పాత ఫ్రెండ్స్ ఎవరు ఉండరు ఇప్పుడు కొత్త క్లాస్లో. కొత్త ఫ్రెండ్స్, I mean పాత వాళ్ళే ఉంటారు, బట్ then తన క్లోజ్ ఫ్రెండ్స్ అయితే వేరే ఏమంటారు, వేరే క్లాస్లో ఉంటారు.
Class.
ఫిఫ్త్ గ్రేడ్లో టూ క్లాసెస్ ఉంటాయి. బట్ యషిక అస్సలు కొంచెం కూడా she's very happy about it and I totally love that spirit. నేనేమనుకున్నా, నేను అంటే మేము వెళ్ళాం కదా.
Spirit, the horse's name, Spirit.
అంటే స్టార్ట్ అవ్వక ముందే ఒక మెయిల్ పంపించారు, ఇట్లా క్లాసెస్ షఫల్ అవుతున్నాయి, if your kid is not happy, then please do let us know, we'll see what we can do అని. అప్పుడు యశికాని అడిగాను, నీ ఫ్రెండ్స్ ఎవరు లేరు కదా మాట్లాడమంటే, she's like, "No, it's okay, మిగతా వాళ్ళు కూడా నా ఫ్రెండ్సే, నేను వాళ్ళతో ఉంటాను" అని.
Actually, I have two best friends.
ఇద్దరు ఇండియన్స్ చాలా మంచి ఫ్రెండ్స్, వాళ్ళు కూడా ఇప్పుడు వేరే క్లాసు. బట్ అస్సలు కొంచెం కూడా మేడంకి ఏమి, నేను మాధవ్ ఇంకా పాపం కదా, బెస్ట్ ఫ్రెండ్స్ అందరూ వేరే క్లాస్లో ఉన్నారు కదా అని అనుకున్నాం, కానీ ఈ మేడం గారికి అసలు ఏం లేదనమాట. సో చిన్నప్పటి నుంచి ఎప్పుడు చెప్పేదాన్ని కదా వ్లాగ్స్లో, యశిక ఈజీగా అడాప్ట్ అయిపోతుంది అనమాట సిచ్యుయేషన్కి. So one great great quality. నువ్వేంది అసలు వచ్చి ఆపేస్తున్నావు రికార్డ్ చేస్తుంటే? ఎందుకు ఆపేస్తున్నావు రికార్డ్ చేస్తుంటే?
Mommy, can I eat?
And yeah.
Idli and what?
Idli chutney. Wait, అండ్ ఇవాళ ట్యూస్డే, సాటర్డే వచ్చామన్నమాట. సాటర్డే ఆఫ్టర్నూన్ రీచ్ అయ్యాము. అండ్ చూసారు కదా ఇల్లు పరిస్థితి, సండే మొత్తం క్లీనింగ్ అయిపోయింది, ఓపికంతా అయిపోయింది. బట్ మండే నుంచే మళ్ళీ నాకు వర్క్ స్టార్ట్ అయిపోయింది నిన్న మండే. సో వర్క్ స్టార్ట్ చేశాను. వీళ్ళకైతే వెడ్నెస్డే నుంచి వీళ్ళకి ఇన్సెట్ డేస్ అని ఉంటాయి అనమాట. టీచర్స్కి కొంచెం వర్క్ ఉంటుంది. అది ఐదర్ బిఫోర్ స్కూల్ హాలిడేస్ కానీ లేకపోతే స్కూల్ రీఓపెన్ చేశాక కానీ ఉంటుంది. ఈసారి రీఓపెన్ చేశాక ఫస్ట్ 2 డేస్ అనమాట ఇన్సెట్ డేస్. సో వీళ్ళకి నిన్న ఇవాళ లేదు.
I like mommy more than Nana.
Shut up.
<clears throat>
నిన్న అయితే మాధుకుడు ఇంట్లో ఉన్నాడు, మేనేజ్ చేసుకున్నారు. ఇవాళ నేను ఒక్కటే భరించాలి వీళ్ళిద్దరిని. రేపు వీళ్ళకి first day of school.
No, you don't have to.
Yeah, so far you both have been so good, but I don't know rest of the day ఎలా ఉంటుందో. కోపం వస్తే కొట్టేస్తా నేను.
<laughs>
అదే చెప్తా ఉన్నారు కదా.
I kept it with my face.
మరి జోక్ చేశారా?
ఇలా కనిపించలేదు నాకు.
అయినా పడేలా లేదు, పడి ఆగిపోయింది.
Sometimes snails will come.
అసలు వీళ్ళకి కొంచెం కూడా ఫస్ట్ డే బెరుకుంటది కదా, మీకుండేదా చిన్నప్పుడు?
నాయన సెలవులు వచ్చిన ప్రతిసారి తర్వాత వెళ్ళాలంటే రక్త కన్నీరే.
రక్త కన్నీరా?
అబ్బా వయసులో ఇది కానీ కొంచెం పెరిగే కొద్దీ తర్వాత తర్వాత కొంచెం వయసు పెరిగి.
గుడ్ మార్నింగ్ చెప్తున్నా
గుడ్ మార్నింగ్. నాకా
వాళ్ళకి. 1.5 మంత్ ఎలా గడిచింది? మీ భావాలు వ్యక్తపరచండి.
అసలు ఎట్లా అయిపోయిందో తెలియదు. మీరు లేరన్నా
క్షణం యుగంలా గడవలేదా?
గడవల క్షణం అరక్షణం లాగేసింది.
ఇలా పిల్లలు ఏడవకుండా స్కూల్కి వెళ్ళిపోతే ఎంత ప్రశాంతంగా ఉంటుందో. టచ్ వుడ్ ఇప్పటి వరకు అయితే అది ఫేస్ చేయలేదు. చిన్నప్పుడు మా అన్న వాళ్ళ పిల్లల్ని చూసేదాన్ని, ఎప్పుడైనా ఏడుస్తూ మా అన్న కొడుకునైతే లిటరల్లీ లాక్కొని స్కూల్కి వెళ్ళడం చూశాను. ఇండియా స్కూల్స్ కదా కొంచెం స్ట్రిక్ట్గా ఉంటారు అందుకేమో అనుకుంటే ఇక్కడ పిల్లలు కూడా కింద పడుకొని లిటరలీ దొర్లుతారనమాట. అది కూడా చూశాను. ఒక 2-3 వీక్స్ కూడా అడ్జస్ట్ అవ్వని పిల్లలు. ఆ సిచ్యువేషన్ హ్యాండిల్ చేయడం మాత్రం చాలా టఫ్ అనిపిస్తుంది. ఇంకా మామూలు ఈ life style day to day vlogs పెడుతూ ఉంటాను కదా, బ్యాక్గ్రౌండ్లో నడిచేవి చాలా వరకు షేర్ చేసుకోవట్లేదేమో అని అనిపిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. సో ఈ వీడియోలో అట్లా ఒక విషయం షేర్ చేసుకుంటాను, దానికి అంటే ఈ వ్లాగ్స్కి రిలేటెడ్ కూడా అనమాట. సో I thought share చేసుకుందాం కదా అని. సో నేను వెళ్ళక ముందు, ఇండియా వెళ్ళక ముందు నాకు ఒక మంచి ఆపర్చునిటీ వచ్చింది. దాని గురించి వినగానే I straight away said no. అసలు ఏంటి ఎక్కువ ఆలోచించలేదు, right from my mind heart వచ్చింది, కానీ నో అని అయితే చెప్పేశాను వెంటనే.
ఏం తిన్నావు?
బెల్లం.
పప్పులు తినలా?
Where you taking me?
సో అది నా ఫస్ట్ ఆపర్చునిటీ. అది ఎగ్జాక్ట్గా మొత్తం డీటెయిల్స్ నేను చెప్పట్లేదు, కానీ అది మా ఆఫీస్లోనే ఇంకొక రోల్ కోసం అనమాట. ఆ రోల్ యాక్సెప్ట్ చేసి ఉంటే కెరియర్ ల్యాడర్లో ఇంకొక స్టెప్ పైకి వెళ్ళేదాన్ని డెఫినెట్గా. అండ్ పే వైజ్ కూడా బాగానే ఉండేది అని అనుకుంటున్నాను. ఎక్కువ డీటెయిల్స్ నేను ఎందుకు ఇవ్వలేకపోతున్నానంటే నాకే తెలియదు, because దాని గురించి డిస్కషన్ లేదు, ఏమీ లేదు. నేను స్ట్రైట్ అవే నో చెప్పేశాను అనమాట. ఇన్ఫ్యాక్ట్ ఎక్కువ ఆలోచించలేదు. ఆ తర్వాత మళ్ళీ నాకు ఇంకొక ఆపర్చునిటీ వచ్చింది. అది ఇప్పుడు ఇండియా నుంచి వచ్చేసిన తర్వాత రీసెంట్గా. ఇదైతే ఇంకా మంచి ఆపర్చునిటీ. అంటే దీంట్లో కొన్ని నాకు బెనిఫిట్స్ కూడా ఉన్నాయన్నమాట. బట్ స్టిల్ ఇది కూడా నేను నో చెప్పేశాను. రెండు నో చెప్పేసిన తర్వాత ఆలోచించాను, అసలు ఏంటి ఎక్కువ ఆలోచించట్లేదు, ఏదో Opportunities మనకి ఎప్పుడూ రావు కదా, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆపర్చునిటీ మన డోర్ తట్టింది అంటే అసలు గ్రాబ్ చేసేసుకోవాలి, నేనేంది నో చెప్పేస్తానా అని నేను చెప్పేసిన తర్వాత ఆలోచించాను. అది కూడా ఎందుకంటే ఇప్పటి వరకు లైఫ్లో నేను ఏ డెసిషన్ తీసుకున్నా Regrets లేవు. ఒక్కోసారి మనం ఖాళీగా ఉన్నప్పుడు అట్లా కూర్చొని ఆలోచిస్తాం కదా, అండ్ డెఫినెట్గా కొన్ని రిగ్రెట్ అయ్యే డెసిషన్స్ ఉండుండొచ్చు. ఒక్కొక్కసారి తెలిసి తెలియక అలా తీసుకున్న డెసిషన్స్ అలా నా లైఫ్లో ఇప్పటివరకు ఏం లేదు. సో అందుకే అంటే ఇదేమన్నా నేను తర్వాత రిగ్రెట్ అయ్యే డెసిషన్ అవుతుందా అని అయితే మళ్ళీ ఆలోచించాను. అలా థింక్ చేసిన తర్వాత నాకు ఇంకా మంచి clarity వచ్చింది. మనం వ్లాగ్లో ముందు ముందు డిస్కస్ చేసుకుందాము, అంటే పర్సనల్ లైఫా ప్రొఫెషనల్ లైఫా, నేను దేనికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాను అండ్ లైఫ్లో ఏ స్టేజ్లో ఉన్నాను. ఖచ్చితంగా ఇదే ఆపర్చునిటీ ఒక 4-5 ఇయర్స్ బ్యాక్ వచ్చి ఉంటే మాత్రం అట్లా గ్రాబ్ చేసేసుకునేదాన్ని. ఇన్ఫ్యాక్ట్ నేనే వెతుక్కునేదాన్నేమో ఇలాంటి Opportunities కోసం. బట్ ఇప్పుడు ఆ స్టేజ్లో లేను. అందుకే నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, అంటే మనం ఎప్పుడు కష్టం కష్టం అని దేన్ని అనుకోకూడదు. ఎందుకంటే కష్టపడే వయసులో ఎంత కష్టమైనా సరే పడాలి. అది నేను ఫస్ట్ నుంచి నా మైండ్లో ఎందుకో ఉందన్నమాట. ఆ కష్టపడే వయసులో మనం కొంచెం బద్ధకంగా లైట్ తీసుకుంటూ ఉన్నాం అనుకోండి, తర్వాత Opportunities వచ్చినా కూడా మనం చేసే పొజిషన్లో ఉండకపోవచ్చు. సో లైఫ్లో కొన్ని ఇయర్స్ ఉంటాయి, అది మనకే తెలిసిపోతుంది. ఆ టైంలో ఏంటంటే మనం మన 100 కాదు కదా 200% కూడా ఇచ్చేసేయచ్చు. ఇక్కడైతే అసలు బ్యాక్గ్రౌండ్లో ఏం నడుస్తుందో ఏం చెప్పట్లేదు కదా. కాస్కో షాపింగ్కి వచ్చాము. వ్లాగ్ ఎండ్ వరకు will discuss more about it. ఎవరన్నా యంగ్స్టర్స్ లేకపోతే మోటివేషన్ కావాలనుకునే వాళ్ళకి తప్పకుండా ఇది యూజ్ అవుతుంది. నన్ను అడుగుతూ ఉంటారు కదా సో కీప్ వాచింగ్ లాస్ట్ వరకు.
ఎలా మేనేజ్ చేస్తా అని.
అండ్ నచ్చితే అయితే ఓ లైక్ వేసేసుకోండి అండ్ కుదిరితే కామెంట్ చేయండి.
బా పేలుడు పటాకా అవేవో ఉంటాయి కదా, అలాంటివి ఏమన్నా?
చల్.
మాధవ్ గురించి ఒక ఫన్నీ విషయం చెప్పనా, పాటలు వింటూ ఉంటాడు కదా కార్లో. ఎప్పుడైనా వచ్చేసినప్పుడు మంచి పాట ఏదైనా రన్ అవుతూ ఉంటే అది అప్పుడే స్టార్ట్ అయినా కూడా సరే ఇంకా ఆపేసి వచ్చేసాడు అనమాట. కార్లో కూర్చొని ఆ పాట మొత్తం వినేసి వస్తాడు. ఇప్పుడంటే ఇద్దరు ఉన్నాము, వర్షం పడుతుంది ఓకే, బట్ మామూలుగా ఒక్కడే వచ్చినప్పుడు కూడా ఎప్పుడో వచ్చావు కదా కారు, ఏం చేస్తున్నావు అంటే పాట బాగుంది అప్పుడే స్టార్ట్ అయింది వింటూ ఉన్నా అంటాడు. సో అంత పిచ్చి ఎవరికన్నా ఉందా మీలో? ఎవరన్నా కూడా అంటే మీ హస్బెండ్స్ కానీ మీరు కానీ అలా ఉన్నారా? కమెంట్ చేసి చెప్పండి సరదాగా. సో ఆ రోజు కూడా అంతే, చాలా రోజులు అయిపోయింది ఆ సంక్రాంతికి వస్తున్నాంలో పాట విని. ఆ పాట అప్పుడే స్టార్ట్ అయింది అంటే ఇంకా కాసేపు అక్కడే కూర్చొని వినేసి ఇంకా తర్వాత వచ్చాం అనమాట. ఆ వీక్ అంతా ఫుల్ వర్షాలు. అండ్ ఈ వ్లాగ్ పెట్టడం కొంచెం లేట్ అయింది, ఆల్మోస్ట్ ఒక 2 వీక్స్ పైన అయిపోయింది షూట్ చేసి. బట్ వర్క్లో పడి కుదరలేదు అందుకే.
అంటే ఆరుతుంది ఏ వర్షం పడతా ఉంది దీనికి.
బాగానే పడుతుంది వర్షం.
ఇదేంటిది?
ఏంటది? ఓకే, ఓ ఇది వెళ్ళేటప్పుడు, లండన్ వెళ్ళేటప్పుడు అనుకుంటా, అది కక్కుతుందేమో అని ఒక ఎక్స్ట్రా పేరు పెట్టినట్టున్నా ఇక్కడ, మర్చిపోయాను. అన్నీ ఇక్కడే ఉంచేద్దాం కదా, ఫిగ్స్ ఒకటి తీసుకొచ్చేయండి. Thank you, thank you, thank you.
Oh, she's getting scared.
No.
She's so soft. Wait.
Hello, ఏడవద్దు.
Come on. Come on, cutie. Come on, cutie. Come on.
If we touch her, she won't be
Nana! I thought you were someone else. I want to write.
Mesh మనం నడుద్దాం దా.
Nana, Nana, guess what?
మెష్వి
We touched a black cat. Her name was Sammy.
ఏమి
అంత ముక్కుగల పట్టుకొని రావాలా నువ్వు?
ఏమి పద పద పద. అయ్యయ్యో, ఇక్కడ కూర్చుంటావు.
దా మనం నడుద్దాం దా. స్మెల్ బాలే, ఎక్కి స్మెల్ మేష్ బాగుందా? మై నువ్వేంది ఇట్లా పడేసావు నీ bike?
Sorry, can you get it? Thank you.
No, I'm not getting it.
Mommy, please.
No, I'm sorry.
Thank you.
నాన్న చికెన్ తీసుకురావడానికి వెళ్ళాడు, అదిగో అదే. కొన్ని తీసుకెళ్ళిపోదామా? తీసుకెళ్దామా? ఇదిగో ఇవి పట్టుకుంటావా?
ఏం తీసుకెళ్ళాలి?
నాన్న కాస్కో నుంచి ఏదో తీసుకొచ్చాడు ఇందాక. It's for me and నాన్న.
It's for me, because why would Nana want to have one of those?
Of course.
Nana, let me help.
మంచిగా మింట్ స్మెల్ వస్తుంది. మింట్ తీసుకొచ్చారా? ఏంటో ప్లాన్ ఇవాళ?
బగారా రైస్ కావాలి.
బగారా రైసా? Bagara rice, chicken curry.
ఇవి నాకే కదా, ఇవి నాకు మెషి కదా నాన్న.
Chicken curry.
నాన్న, ఇవి నాకు మెషి కదా. Yahoo! Yashvi, Nana said those bottles for both of us.
Huh? So can we take them to school, Nana?
Good job, good job, good job mommy.
Yashika, better you come with me.
I think that's the bad idea.
Go enjoy swimming.
Ow.
తెచ్చుకుంటారు ఏదో, నాకు అర్థం కాదు. అబ్బే.
ఎవరు?
మమ్మీ ఇందాక పరమైంది తెలుసా నీకు యశిక?
మాధవేమో ఇష్కన్ తీసుకొని స్విమ్మింగ్ వెళ్ళాడు. వచ్చేలోపు నేను ఇంకా డిన్నర్ ప్రిపేర్ చేశాను. చెప్పాడు కదా menu already, bagara rice chicken curry కావాలంటే. ఒక్కో రోజు ఎలా ఉంటుందంటే అసలు టైం, మెయిన్ పిల్లలకి ఏదైనా యాక్టివిటీస్ ఉంటాయి కదా ఆఫ్టర్ స్కూల్, అలాంటప్పుడు అయితే అసలు టైం ఎలా అయిపోతుందో, రోజు ఎప్పుడు స్టార్ట్ అయిందో ఎప్పుడు ఎండ్ అయిందో కూడా అర్థం కాదు. లిటరలీ ఈ మధ్య ఎలా అయిపోతుందంటే మండే స్టార్ట్ అవుతుంది, అప్పుడే ఫ్రైడే వచ్చేసిందా అనిపిస్తుంది. ఇదివరకైతే ఓన్లీ వీకెండ్స్ అట్లా అనిపించేది, సాటర్డే సండే వచ్చి వెళ్ళిపోయింది అనిపించేది. ఇప్పుడు వీక్ కూడా అంత ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. మరి మాకే అట్లా ఉందో అందరికీ అట్లనే అనిపిస్తుందో తెలియట్లేదు, కానీ 24 గంటలు అయితే సరిపోవట్లేదు రోజులో. ఎంత ఉంది ఇంకా?
అయిపోయింది.
కారం ఏం లేదు నాన్న.
పట్టు.
నెయ్యి వేసారా నాన్న? వేసుకో నాన్న, సాక్స్ వేసుకో.
Escola.
Mesh mesh mesh
Pump కావాలా?
వర్షం పడకపోతే బాగుంటుంది కదా, ఇందాకే ఆగినట్టుంది.
నానా నానా నా సైకిల్ నిన్న డ్రెస్ పడితే
గొడుగు తీసుకుందామా?
ప్రెడిక్షన్ లేదు, పదండి.
నానా పడితే
ప్రెడిక్షన్ లేదంట్లే నాన్న. నాన్న చూశాడు కదా.
నాన్న పడితే
పడదులేమ్మా, పద.
చెప్పు.
లైట్స్ అన్నీ ఆపేయ్.
వేయి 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 వేయి, ఈ లైట్ ఉంచుదాం, ఒక లైట్ ఉంచాలి పద.
నానా ఇది ఆపేయ్. నానా ఇది ఆపేయ్. ఆపేసావా?
ప్రతి ఇంట్లో ఒకరు ఉంటారు కదా హడావిడి చేయడానికి.
ఆపేసావా?
ఆపలేదు లేదా?
అది ఉంచులే నాన్న, హాల్వేలో ఉంచుదాము.
ఉంచు.
ఒకటి ఉంచాలి లైట్, నైట్ ఈవినింగ్ టైమ్స్ అన్నీ ఆపకూడదు. దా నువ్వు.
సైకిల్. Thank you అక్క.
మాది ఎర్లీ డిన్నర్ అయిపోతుంది కదా, 7:30కి అలా అయిపోతుంది. అండ్ తర్వాత వాక్కి స్టార్ట్ అవుతున్నాము. చూసారా 8:15 అవుతుంది టైము. చీకటి పడిపోయింది. ఇప్పుడైతే 7 కల్లా చీకటి పడిపోతుంది. ఇంకా వింటర్స్లో అలా స్లోగా 3, 3:30 కల్లా చీకటి పడిపోతుంది. సో ఇంకా కొన్ని రోజులే కదా, ఆ తర్వాత మళ్ళీ మనం వింటర్ స్టార్ట్ అయిపోతే చలి, యాక్చువల్లీ ఆటమ్ నుంచే కొంచెం చల్లగా ఉంటుంది కదా, ట్రాన్సిషన్ పీరియడ్. ఆల్రెడీ ఒక రౌండ్ అయితే కోల్డ్ అది వచ్చింది మెష్వీకి. సో అప్పుడు జాగ్రత్తగా ఉండాలి, ఇంకా బయటకు వెళ్ళడం వాక్ వెళ్ళడం కుదరదు. అండ్ ఈరోజు నాకు స్టెప్స్ కూడా చాలా బాగా అయ్యాయి అనమాట. స్టెప్ కౌంట్ మామూలుగా కూడా ఇక్కడ స్కూల్ పికప్ డ్రాప్ పిల్లలకి మేము నడిచి వెళ్ళి చేస్తాం కాబట్టి అది కొంచెం అట్లీస్ట్ లేకపోతే ఏంటంటే బస్సులో వెళ్ళొచ్చినా లేకపోతే వెహికల్లో వెళ్ళినా కూడా ఆ కౌంట్ ఉండదు కదా, కొంచెం నడుస్తూ ఉన్నట్టు అనిపిస్తుంది. లేకపోతే కంప్యూటర్ ముందరే కూర్చొని ఆల్రెడీ లావ్ అయిపోయాను అని చెప్పాను కదా, సో ఆ వెయిట్ ఎట్లా తగ్గించుకోవాలా అని చూస్తున్నాను. ఇప్పటివరకు అయితే ప్రాపర్గా నేను ఇంకా ఏది స్టార్ట్ చేయలేదు. బట్ యా 10,000 స్టెప్స్ అనుకుంటూ ఉన్నాను. ఆ రోజు అయితే మంచిగా ఒక 13-14,000 స్టెప్స్ అయింది అనుకుంటా నేను మొత్తం నైట్ పడుకునే టైం. అలా భలే సాటిస్ఫైయింగ్గా ఉంటుంది స్టెప్ కౌంట్ చూసి పడుకుంటే, కొంచెం ఓకేలే ఏదో చేసామనే ఫీలింగ్ ఉంటుంది.
అక్కడ కొంచెం లైట్ గా ఉంది. లేదే. Like a hatching egg. Nana, mummy, it's like a hatching egg. Nana, mummy, where's Chandu Mama?
Chandamama hide అయి ఉంది చెట్లు వెనక.
ఎందుకు?
చెట్లు కవర్ చేసేసాయి చందమామని.
ఎందుకు? He mama for us? Is he mama for us?
Is he mama for us? పదా పదా. ఎప్పుడో ఒకసారి మూన్ని తెలుగులో చందమామ అంటారు అని చెప్పాను. అప్పటి నుంచి దానికి చందమామ అంటాం ఇష్టం. అండ్ అడుగుతూ ఉంటుంది, మమ్మీ మూను నాకు మామ ఎట్లా అవుతుంది మమ్మీ అంటే మా అన్నని మా కజిన్స్ని అంటుంది కదా, మూన్ ఎట్లా మామ అవుతుంది అని దానికి డౌట్.
Hello, good morning.
Good morning టీంలో అందరికీ గుడ్ మార్నింగ్ చెప్పి చెప్పి అలవాటు అయిపోయింది. Back to work. చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళాలంటే ఎలా అనిపిస్తుంది, అబ్బా స్కూల్కి వెళ్ళాలా హాలిడేస్ అయిన తర్వాత అట్లా అనిపిస్తుంది. 1 మంత్ బాగా అసలు కంప్యూటర్కి దూరంగా ఉన్నాను కదా, కొన్ని రోజులు పడుతుంది, ఇంకొక వారం అన్నా పడుతుంది స్లోగా దాని వర్క్ మోడ్లోకి వెళ్ళటానికి. ఇంకా హాలిడే మోడ్లోనే ఉన్నాను. అండ్ మామూలుగా ఇయర్లో వన్స్ హాలిడే తీసుకుంటే మంచిగా రిలాక్స్ అయ్యి రెజ్యునేట్ అవుతాం కదా, బట్ ఈసారి నాకు అలా లేదు. Because ఇండియాలో కూడా చాలా బిజీ బిజీగా హెక్టిక్గా అలా నడిచింది. బేసిక్గా చెప్పాలంటే మైండ్ బాడీ బాగా టైర్డ్ అయిపోయినట్లు అనిపిస్తుంది. బట్ యా మాధవ్ అయితే కొంచెం మంచిగా హెల్ప్ చేస్తున్నాడు with cooking and all, because even he knows. నేను అదే అంటాను, నువ్వు మంచిగా రెస్ట్ తీసుకున్నావు, వెకేషన్ నాకు కాదు నీకు అని. అక్కడ కూడా పిల్లలు గోలా ఇవన్నీ ఉన్నాయి కదా. సో బ్రేక్ అంటే నిజంగా పిల్లల నుంచి at least 1 or 2 days break తీసుకుంటే మైండ్ చాలా రిఫ్రెష్గా రీస్టార్ట్ అవుతుందని నా ఫీలింగ్. సో అదే అంటాను మాధవ్తో, నీకు అది జరిగింది కదా, సో నువ్వు మంచిగా బ్రేక్ తీసుకున్నట్లు నేను కాదు అని. సో నేను ఇయర్ అంతా సేవ్ చేసుకొని ఒకేసారి యూస్ చేసుకుంటాను కదా హాలిడేస్, దానివల్ల నాకు మళ్ళీ మళ్ళీ ఎప్పుడైనా ఇంకొక వారం బ్రేక్ పెట్టుకొని రిలాక్స్ అవుదాంలే అనే ఛాన్స్ ఉండదన్నమాట. ఎప్పుడైనా లాంగ్ వీకెండ్ వచ్చి ఇలా ఉంటుంది కదా బ్యాంక్ హాలిడేస్, అలాంటప్పుడు మాత్రమే. So looking forward for Christmas. Christmas టైంలో ఏంటంటే అందరూ హాలిడే మీద వెళ్ళిపోతారు, పెద్ద పని ఉండదు కాబట్టి కొంచెం రిలాక్స్ అవ్వచ్చు. బట్ ఈసారి మాకు ప్రొడక్షన్ రిలీజ్ ఉంటుంది అనుకుంటాను క్రిస్మస్ టైంలో, సో బిజీగా ఉంటాము అని అనుకుంటున్నాను, చూడాలి ఎలా ఉంటుందో.
ఇప్పుడైతే back to work. Thank God ఈ వీక్ పెద్దగా మీటింగ్స్ లేవు. మా మేనేజర్ కూడా లీవ్లో ఉన్నాడు. సో కొంచెం will take it slow. And weight put on అయిపోయాను. కనిపిస్తున్నానో లేదో నాకు తెలీదు, మీరు కమెంట్లో చెప్పండి. బొద్దుగా అనిపిస్తున్నానేమో. 4 to 5 kgs weight put on అయిపోయాను. అదొకటి ఉందన్నమాట మైండ్లో, ఇప్పుడు అది తగ్గించాలి. నాకేమో అవ్వట్లేదు, అంటే హెక్టిక్గా ఉంది అని చెప్పాను కదా. అలాంటప్పుడు ఏంటంటే తినేస్తామన్నమాట. అలాంటప్పుడు సారీ ఏదో మెసేజ్ వస్తే చూస్తున్నాను, కంట్రోల్ ఉండదు మైండ్కి, అది తెచ్చుకోవడానికి చాలా టైం పడుతుంది. ట్రై చేస్తున్నాను కానీ అస్సలు అవ్వట్లేదు. సో దానికి కూడా ఒక 1 వీక్ స్లోగా స్టార్ట్ చేద్దాంలే, 1 వీక్ కావాల్సిందంతా తినేద్దాం అని అనుకుంటున్నాను. బట్ అసలు వెయిట్ మెషిన్ దగ్గరికి వెళ్ళాలంటే భయం వేస్తుంది తెలుసా. 4 to 5 నేను ఇంకా 2 kgs తగ్గాలనుకుంటూ ఉన్నాను, బట్ 4 to 4.5 kg ఏమో పెరిగిపోయాను.
To you and George now, then we can post it to you.
నేను ఇప్పుడు వర్క్ చేసేది చాలా కాంప్లికేటెడ్ ప్రాజెక్ట్. దాంతోపాటు అది చాలా డిలే అవుతూ వచ్చింది. ఒక 6 months ముందే డెలివర్ చేయాల్సింది. అది చాలా రీజన్స్ వల్ల కొంచెం స్లో డౌన్ అయిపోయింది. సో లాస్ట్ మినిట్లో ఆ రష్ ఉంటుంది కదా, ప్రస్తుతానికి ఆ ఫేజ్లో ఉన్నాం అనమాట. సో బాగా తెలుసు లాస్ట్ ఒక 2 నెలలు అయితే ఇంకా బాగా పని ఉంటుంది, చాలా ఎక్కువ పని ఉంటుంది అని ముందు నుంచే మెంటల్గా ఫిక్స్ అయిపోయి ఉన్నాను. సో ఇప్పుడు స్లోగా స్టార్ట్ అవుతుంది అనమాట. క్రిస్మస్ టైం వరకు అట్లనే ఉండొచ్చేమో అని అనుకుంటున్నాము, చూడాలి ఎట్లా ఉంటుందో. నా కెరియర్ స్టార్ట్ చేసిన కొత్తలో చాలా అంటే కెరియర్లో కొన్ని ఉంటాయి కదా మనకి గోల్స్, అలాంటివి బాగా ఉండేవి. ఆ తర్వాత ఏమైందంటే మాధవ్ ఎప్పుడు అనేవాడు నాకు నా వైఫ్ వర్క్ చేయకూడదు అని అనేవాడు. బట్ నాకు వర్క్ చేయడం ఇష్టము, నేను డిపెండెంట్గా ఉండలేను కాబట్టి ఒక అగ్రిమెంట్కి వచ్చాం అనమాట మేము ఫస్ట్లో. ఏంటంటే ఒక 5 ఏళ్ళు పని చేస్తాను నాకు నచ్చినట్టు, ఆ తర్వాత కావాలంటే చెయ్యనులే అని. బట్ ఇప్పుడు స్లోగా మాధవ్ కూడా వర్కింగ్ వైఫ్ అలవాటు అయిపోయింది కాబట్టి even he is okay. But first నుంచి మేము వర్క్ విషయంలో ఒకటి అనుకున్నాము. మాధవ్ కూడా అనేవాడు ఏంటంటే చాలా లైట్గా ఉండే ప్రాజెక్ట్స్ కానీ ఎక్కువ అంటే జాబ్ మారాలి అలాంటివి ఏం పెట్టుకోవద్దు, కావాలంటే ఆ పని నేను చేస్తాను, because మనకు ఆ పర్సనల్ బ్యాలెన్స్ అనేది కూడా, పర్సనల్ లైఫ్ బ్యాలెన్స్ అనేది కూడా ఉండాలి కదా. సో అది మేము ఫస్ట్ నుంచే ఒక అండర్స్టాండింగ్లో ఉన్నాం అనమాట. అండ్ స్లోగా నాకు కూడా అట్లనే అలవాటు అయిపోయింది. నాకు ఏంటి అంటే నా గోల్ ఏంటి, నా కెరియర్లో అక్కడ ఉండాలి, ప్రొఫెషనల్ లైఫ్ ఇలా ఉండాలి అనేదా నా గోలు, లేకపోతే నేను పర్సనల్ లైఫ్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తానా అని ఆలోచించుకొని, ఆబ్వియస్లీ పర్సనల్ లైఫే కదా. And I have got a beautiful family, touch wood. So ఎక్కువ టైం స్పెండ్ చేయాలని అనిపిస్తుంది. మెయిన్ నాకేంటంటే యాజ్ I told డిపెండెంట్గా ఉండకూడదు, నేను నెలకి నా డబ్బులు నేనే సంపాదించుకోవాలి, ఎవరికైనా కొనిపెట్టాలి కానీ ఎవరి దగ్గర నుంచి కొనిపెట్టుకోకూడదు, తీసుకోకూడదు అనే ఒక ఫండా అనమాట నాది. సో దానికి కావాల్సిన డబ్బులు నాకు వస్తే చాలు, అంతేకాని ఇంకా ఏదో ఫ్యామిలీని వెనక ఇచ్చేసుకోవాల్సిందో బ్యాకప్ పెట్టుకోవాల్సిందో ఇలాంటి ఆలోచనలు ఏం లేవు కాబట్టి స్లోగా ఎలా అయిపోయిందంటే ఓకేలే అంటే కెరియర్ వైజ్ నేను ఎక్కువ అంత కాన్సన్ట్రేట్ ఎప్పుడూ చేయలేదు. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే నేను ఈసారి జాబ్ వెతుక్కునేటప్పుడు కూడా నేను నా పొటెన్షియల్కి కన్నా కూడా కొంచెం తక్కువ రోల్ ఉండే జాబే వెతుక్కున్నాను. వెతకడమే అలా వెతుక్కున్నాను. Because I know కొంచెం గ్రో అయ్యే కొద్దీ ఎలా ఉంటుందంటే ఎక్కువ మీటింగ్స్ ఉంటాయి, వాటిలో టైం స్పెండ్ చేయాల్సి ఉంటుంది. అండ్ నేను అది చేయలేను అనమాట. నాకు లిటరలీ సాయంత్రానికి తలనొప్పి వచ్చేస్తుంది ఇప్పుడు. అందుకే అన్నాను ఇందాక 5 years ముందైతే ఇంకోలా ఉండేది అని. బట్ ఇప్పుడు I'm not able to take too much. I want to spend good time with kids evening times. రోజంతా కాల్స్లో ఉండి ఫ్రస్ట్రేషన్ ఉండి అది నేను సాయంత్రం వాళ్ళ మీద ఇవ్వాలి అని నేను అనుకోవట్లేదు అనమాట. బేసిక్గా వాళ్ళకు ఒక ప్లెజెంట్ లైఫ్ ఇవ్వాలి అని అనుకుంటూ ఉన్నాను. సో నేను ఓవర్ బర్డన్ అయిపోయి అది వాళ్ళ మీద చూపించడం ఇంట్లో ఎవరి మీద నాకు ఇష్టం లేదు. సో అందుకే అనుకుంటాను straight away from my mind నాకు Opportunities వచ్చినప్పుడు నాకు తెలుసు అవి ఎలా ఉండబోతున్నాయో. ఎందుకంటే ఒక ఛాలెంజింగ్ కానీ లేకపోతే ఒక మంచిది వచ్చినప్పుడు దాని వెనక కొంచెం కష్టం కూడా అట్లనే ఉంటుంది కదా. So I think I know very well ఎంత కాన్షియస్గా సబ్ కాన్షియస్లో కూడా ఉంది అంటే that ఏ టైంలో అన్నా ఓకే నాకు ఇంపార్టెన్స్ ఏది, నా ప్రయారిటీస్ ఏవి అనేది చాలా ప్రాపర్గా నా మైండ్లో ఉందనుకుంటాను. అందుకే మంచి Opportunities వచ్చినప్పుడు కూడా I literally said no. ఆ తర్వాత ఆలోచించాను కానీ ఆలోచించి నో చెప్పలేదు. ఒక రకంగా చెప్పాలంటే ఒక్కొక్కసారి కొంచెం ప్రౌడ్గానే అనిపిస్తుంది. నన్ను అడుగుతూ ఉంటారు కదా ఎట్లా మేనేజ్ చేస్తావు అది ఇది అన్నీ అని. నాకన్నా చాలా చాలా చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. నేను యూట్యూబ్, ఇన్స్టా ఇవన్నీ చాలా తక్కువ చేస్తాను. క్రియేటివ్గా ఇంకా చేసేవాళ్ళు, ప్రొఫెషనల్గా చేసేవాళ్ళు ఇంకా చాలా చాలా మంది ఉన్నారు. సో నాకు నేనేదో పెద్దదిగా నాకు ఎప్పుడు అనిపించను, కానీ మీలో కొందరు నన్ను అడుగుతూ ఉంటారు కదా ఎలా మేనేజ్ చేస్తామని, అందుకని షేర్ చేస్తూ ఉన్నాను. It's all about priorities and మనకి ఏం కావాలి లైఫ్లో అసలు అనే ఒక clarity వచ్చేసింది అనుకోండి, అది మైండ్లో ఉందనుకోండి, ఆ తర్వాత ఇంకా మనం ఆ ఫ్లోలో వెళ్ళిపోతాము. So that's all I wanted to share. And ఇక్కడ లాస్ట్ వీడియోలో చూపించాను కదా ఈ కిచెన్ క్యాబినెట్స్ పరిస్థితి ఎలా ఉందో. ఈరోజు కొంచెం అది డీల్ చేద్దాం కదా అని అనుకుంటున్నాను. Because ఇది పెండింగ్ పడితే చెప్పాను కదా పని కూడా ఎక్కువ అవుతుంది అని. సో ఇవన్నీ ఇట్లనే ఉండిపోతాయి. అందుకే ఒక్కొక్క రోజు కొంచెం కొంచెం అన్నట్టు స్టార్ట్ చేశాను అనమాట. అండ్ ఇందాక చూపించాను కానీ అడగడం మర్చిపోయాను, ఎవరన్నా పైనాపిల్ ఉప్పు కారం వేసుకొని తింటారా చెప్పండి. మేమైతే చాలా బాగా తింటాము, అంటే మా వైపు మమ్మీ వాళ్ళ సైడ్ చాలా ఇష్టం కూడా. మాధవ్ ఫస్ట్ టైం విన్నప్పుడు అసలు ఇది ఇట్లా ఎవరన్నా తింటారని అడిగాడు, అందుకే చెప్తున్నాను. అండ్ my recent obsession ఏం తెలుసా, ఫిగ్స్. అదేంటో ఫిగ్స్ అంటే ఎంత పిచ్చి పట్టుకుందంటే, అందుకే కాస్కో నుంచి పెద్ద డబ్బా తీసుకొచ్చాను. కానీ అది నేను తప్ప ఎవరూ తినలేదు. అండ్ సెకండ్ డే కల్లా అందులో మోర్ దెన్ హాఫ్ పడేయాల్సి వచ్చింది. ఇంకా ఇక్కడైతే ఈ ప్యాకెట్స్ అన్ని వాడి చాలా రోజులు అయింది. రసం పౌడరు, Chole masala ఇవన్నీ ఉంటాయి కదా, ఇవి కూడా అస్సలు వాడొద్దు అంటున్నారు కదా ఈ మధ్య, ఏది వాడొద్దు అని అంటున్నారు, అది వేరే విషయం. సో ఆ వీడియోస్ చూసినప్పటి నుంచి అసలు ఏం వాడట్లేదు అనమాట. ఈవెన్ బిర్యానీ మసాలా, చోలే మసాలా ఏమీ వాడట్లేదు. చోలే మసాలా కూడా ఇంట్లోనే చేసుకుంటున్నాను. సో ఇవన్నీ ఎక్స్పైర్ అయిపోయాయి ఎప్పుడెప్పుడు, ఇంకా అవన్నీ కూడా తీసేసి ఫ్రిడ్జ్ అలా లైట్గా అలా క్లీన్ చేశాను. సో అది ఇవాళ వ్లాగ్ అయితే. I thought ఇలాంటివి చాలా బ్యాక్ ఎండ్లో నడుస్తున్నవి షేర్ చేసుకోవట్లేదు అని అనిపించింది. I thought I will share with you. Also please let me know me priorities ఏంటి, యాజ్ you age అవి చేంజ్ అవుతూ ఉంటాయా ఏంటి అని I'd like to hear. So thank you all for watching and see you all soon.